అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. బాబా రామ్దేవ్ గారు ఈ మధ్య supreme court లో కనిపిస్తుండడం, అలాగే బహిరంగంగా క్షమాపణలు చెప్తుండడం అన్నది అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది చాలా ఆనందిస్తున్నారు, కొంతమంది బాధపడుతున్నారు. ఎందుకంటే బాబా రామ్దేవ్ గారు లాంటి యోగా గురువు కోర్టుల చుట్టూ తిరిగి అందరికీ క్షమాపణ చెప్పడం కొంతమందికి ఖచ్చితంగా నచ్చదు. యోగా భారతదేశ సంస్కృతిలో భాగం. యోగా గురించి తెలియని భారతీయులు అంటే ఎవరు ఉండరు. అయితే అలాంటి యోగాని ఇంత ప్రాచుర్యం చేసిన వ్యక్తుల్లో ఖచ్చితంగా మనకు గుర్తొచ్చేది బాబా రామ్దేవ్ గారు. ఆయన యోగా సంవత్సరాల తరబడి ఇప్పటికీ తను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికీ కంటిన్యూస్గా యోగా చేస్తూ జనాల చేత చేయించడమే కానీ ఇలా చేయాలి అని తనేదో ఒకరికి చెప్పడం కాకుండా తనే చేస్తూ ఇలా చేయాలి అన్న చెప్పడం ముఖ్యంగా అందరినీ ఆకర్షించడం జరిగింది. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే అలాంటి రామ్దేవ్ గారు supreme court చుట్టూ ఎందుకు తిరగాల్సి వస్తుంది, మన అత్యున్నత న్యాయస్థానం చుట్టూ అన్నది ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ముందుగా మనం మాట్లాడాల్సింది అసలు పతంజలి సంస్థని ఎందుకు ప్రారంభించారు? పతంజలి సంస్థ స్థాపించడానికి ముందు భారతదేశంలో పరిస్థితి ఎలా ఉండేదంటే, కొన్ని ప్రొడక్ట్స్ అంటే డాబర్ వాళ్ళు అని కానీ, కోల్గేట్ పామోలివ్ వాళ్ళది, హిందుస్థాన్ లీవర్, ఇలాంటి చాలా కంపెనీస్లో ప్రొడక్ట్స్లో చాలా వరకు Fair and Lovely for example మీరు తీసుకుంటే వాళ్ళ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ ఎలా ఉండేవంటే, ఫేర్ అండ్ లవ్లీ ఇదిగో స్కిన్ కలర్ రాసావా తుస్సు వెంటనే తెల్లగా అయిపోద్ది అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తుండేవారు. అయితే మొదట్లో కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తుండేవారు. గ్రాడ్యువల్గా ఎక్కువ మంది జనాలు దీన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. అంటే క్రీమ్ రాసుకోవడం ఏంటి, మనిషి అర్జెంటుగా తెల్లగైపోవడం ఏంటి అని చెప్పి. అలాగే మిగతా వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ అంటే టూత్ పేస్ట్లకి సంబంధించి కానీ, లేదా కాస్మెటిక్స్కి సంబంధించి కానీ కెమికల్స్ ఉన్నాయని కానీ, ఆ కెమికల్స్ రాయడం వల్ల మనుషులకి హాని జరుగుతుందని అక్కడ అక్కడ కొంతమంది వాళ్ళ వాళ్ళ కోర్టులో కేసులు వేయడం అని ఇలాంటివి జరుగుతూ ఉండేవి. మొత్తం మీద ఓవరాల్గా ఒక రకమైన భావన ఉండేది ఏంటంటే, ప్రొడక్ట్స్లో కెమికల్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే ఖచ్చితంగా ఈ ప్రొడక్ట్ రాసిన వెంటనే మనిషి ఉన్న రంగు మారిపోయి తెల్లగా అయిపోతాడా, ఇలాంటి రకరకాల డిస్కషన్లు ఎక్కువగా జరుగుతున్న టైంలో బాబా రామ్దేవ్ గారు 2006లో ఆచార్య బాలకృష్ణ గారితో కలిపి పతంజలి సంస్థని స్థాపించడం జరిగింది.
అయితే ముఖ్య ఉద్దేశం పతంజలి సంస్థ ఏంటంటే, మనకి అందుబాటులో ఉండే ఆయుర్వేదిక పద్ధతుల్లో, మనకు అందుబాటులో ఉండే ఆయుర్వేదిక వస్తువులతో మనం ఎలా ఈ ప్రొడక్ట్స్ అన్ని తయారు చేయొచ్చు అన్నది పతంజలి ముఖ్య ఉద్దేశం. సో పతంజలి వాళ్ళు ముఖ్యంగా అలోవెరా జెల్ అని, లేదా ఆమ్లా జ్యూస్ అని, అలాగే డాబర్ వాళ్ళ చివన్ప్రాష్ ఉండేది, అలాగే పతంజలి వాళ్ళ చివన్ప్రాష్ అని, అంటే ఇంగ్రీడియంట్స్లో తేడా చూపిస్తూ ప్రొడక్ట్స్ని స్టార్ట్ చేశారు. వాళ్ళ ప్రొడక్ట్స్ మెయిన్లీ కాస్మెటిక్స్ మీద ఉండేవి, పర్సనల్ కేర్ మీద ఉన్నాయి, అలాగే హెల్త్ కేర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇలా రకరకాల ప్రొడక్ట్స్ని వాళ్ళు తయారు చేయడం 2006 నుంచి ప్రారంభించారు. వాళ్ళ హెడ్ ఆఫీస్ వచ్చి ఢిల్లీలో ఉంది. వాళ్ళు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హరిద్వార్లో ఉంటుంది. మెయిన్లీ హరిద్వార్, ఎందుకంటే హరిద్వార్ చుట్టుపక్కల ఇవన్నీ రిసోర్సింగ్ వస్తువులన్నీ తెస్తారు కాబట్టి హరిద్వార్లోనే పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉండడం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్తగా వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ వచ్చి నాగ్పూర్ ఇలాంటి మిగతా ప్లేసుల్లో కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. మొత్తం మీద ఆచార్య బాలకృష్ణ గారికి పతంజలి ఆయుర్వేదంలో 96% ఆయనకే ఉంది. మిగతా 4% వేరే వాళ్ళకు ఉంది. రామ్దేవ్ బాబా గారికి అందులో ఎలాంటి వాటా లేదు. ఆయన కేవలం దానికి ప్రమోటర్, ప్రచారకర్త, అలాగే స్ట్రాటజీలో వాటిలో ఆయన నిర్ణయాలు చెప్తూ ఉంటారు, వాళ్ళు వింటూ ఉంటారు. అంతే తప్పితే ఆయనకు అందులో ఒక పైసా కూడా లేదు, ఆయనకు అవసరం కూడా లేదు. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే పతంజలి సంస్థ ఎలా ఎదిగింది ఇండియాలో అంటే, 2010లో 10,000 కోట్లు రెవెన్యూ వచ్చేది, 2020కి వచ్చేసరికి 30,000 కోట్లు రెవెన్యూ చేసిన సంస్థగా మారిపోయింది. అంటే ఒక రేంజ్లో పతంజలి ప్రొడక్ట్స్ క్లిక్ అవ్వడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ కెమికల్స్ సంబంధించిన ప్రచారాలు అవ్వచ్చు, ఇలాంటి వాటి వల్ల ఈ ప్రొడక్ట్స్ని వాడదామన్న ఇంట్రెస్ట్తో జనాలు దీనివైపు ఎక్కువగా మళ్ళడం స్టార్ట్ చేశారు. అలాగే వాళ్ళ తాలూకా మార్కెటింగ్ పరంగా ఊర్లో చిన్న చిన్న పతంజలి షాప్స్ పెట్టి ఆ షాప్స్ ద్వారా ప్రొడక్ట్స్ అన్ని ఇది చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆ రకంగా మొత్తం మీద ఇది ఒక పెద్ద సంస్థగా మారి దాదాపుగా 2 లక్షల మంది పతంజలి సంస్థలో పనిచేస్తారు. సో అంత పెద్ద సంస్థ ఈ ఉన్న బ్రాండ్స్ అన్నిటికీ కాంపిటేటర్గా మారింది. 2006లో ప్రారంభిస్తే ఇప్పుడు మనం 2024లో మాట్లాడుకున్న దానికి ఇది ఒక పెద్ద వ్యవస్థగా మారిపోయింది.
అయితే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన నెక్స్ట్ అంశం ఏంటంటే ఆయుర్వేదం, అలోపతి ఈ రెండింటి మధ్య డిఫరెన్సెస్ ఏంటి, దీనికి రామ్దేవ్ గారు ఏమనేవారు అన్నది. ఆయుర్వేదం గురించి భారతదేశంలో తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఒకప్పుడు అలోపతి అంత ప్రాచుర్యం లేని టైంలో, అంటే డాక్టర్స్ ఊరి ఊరికి అన్ని ఊర్లలో అందుబాటులో లేని టైంలో ఆయుర్వేదం ఒక్కటే ఆప్షన్. ఎందుకంటే ప్రజలు అప్పట్లో ఎలా ఉండేవారంటే కాయ కష్టం చేసి పనిచేసేవారు. అలాగే వాళ్ళకి పెద్దగా వ్యాధులు గట్రా వచ్చేవి కాదు. ఎందుకంటే ప్రకృతికి అనుగుణంగా బ్రతకడం అనేది నేర్చుకునేవారు. ఆ ప్రకృతికి అనుగుణంగా ఉండడం వల్ల ప్రకృతి కూడా వాళ్ళని వీళ్ళు చేసే కాయ కష్టం పరంగా వాళ్ళ ఆరోగ్యాలు అంత చక్కగా ఉండేవి. ఒకవేళ ఎప్పుడైనా అనుకోని ఏమైనా జరిగినా, అంటే ఒక పాము కరిచింది అనగానే ఒక పసరు మందు ఏదో తెచ్చి వేసేవారు. కొన్ని రోజులు మనిషి మామూలు అయిపోయేవాడు. అంటే ఆకుల్లో వాటిలో అంతంత పవర్ ఉండేది. వాటిని యూజ్ చేసుకుంటూ అలాగా చక్కగా బతుకుతుండేవారు. అయితే అలోపతి దగ్గరికి వచ్చేసరికి బాబా రామ్దేవ్ గారి ఆరోపణ మొదటి నుండి ఏంటంటే, ఆయుర్వేదంలో ఇవన్నీ చక్కగా ఉన్నాయి కదా, మరి అలోపతిలో మీరు ప్రతిదానికి ఒక ట్యాబ్లెట్ ఎందుకు వేసుకుంటున్నారు? జలుబుకో ట్యాబ్లెట్ వేస్తారు, తలనొప్పి అని ట్యాబ్లెట్ వేస్తారు, లేదా జ్వరం వచ్చిందని పారాసెటమాల్ ట్యాబ్లెట్లు వేస్తారు. ఇవన్నీ మీరు ఎందుకు వేస్తున్నారు? మన పూర్వీకులు ఇవన్నీ ఏమైనా వేసారా? ఏం అవసరం లేకుండా వాళ్ళు వందల ఏళ్ళు శుభ్రంగా బతికారు కదా అన్నది రామ్దేవ్ గారి ఆలోచన కానీ లేదా ఆయన తాలూకా వాదన మొదటి నుంచి. సద్గురు గారు కూడా చాలా వరకు ఇదే విషయాన్ని చెప్తూ ఉండేవారు ఈ రకమైన దీని నుండి. అయితే మనలో చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆయుర్వేదం అంటే అసలు పనిచేస్తుందో లేదో అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు మనలోనే. ఖచ్చితంగా అలోపతి ఆ డ్రగ్స్ వాడితే కానీ పని చేయదు అన్న పరిస్థితి ఉంటుంది. ఇది జనరల్గా ఆయుర్వేదంకి అలోపతికి ఉన్న డిఫరెన్సెస్. దాన్ని రామ్దేవ్ గారు మొదటి నుండి ఇది చేస్తుండేవారు. ఇప్పుడు తర్వాత అసలు కేసు ఏంటి, ఎందుకు ఈ కేసు స్టార్ట్ అయింది, దీనికి ఎక్కడ బీజం పడింది అని కానీ మనం మొదట్లో చూస్తే 2020లో బాబా రామ్దేవ్ గారు కరోనా టైంలో మనందరం ఒక సిల్వర్ బుల్లెట్ వ్యాక్సిన్ గురించి ఎదురు చూస్తున్న టైంలో రామ్దేవ్ గారు కరోనిల్ అని చెప్పి ఒక ప్రోడక్ట్ని రిలీజ్ చేశారు. అయితే వ్యాక్సిన్ గురించి ఇండియాలో కూడా వ్యాక్సిన్ తయారీ జరుగుతుంది, ప్రపంచంలో నలుమూలల నుండి అన్ని దేశాల్లో కూడా వ్యాక్సిన్ తయారీ జరుగుతుంది. ఈ టైంలో రామ్దేవ్ గారు అందరికన్నా ముందుగా కరోనిల్ రిలీజ్ చేసి, ఈ టాబ్లెట్స్ ఈ టైంలో మీరు వాడితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీకు వ్యాక్సిన్లు గట్రా ఏం అవసరం లేదు అని చెప్పడం మొదలుపెట్టారు. ఇది చాలామందికి నచ్చలేదు. భారత ప్రభుత్వం కూడా అప్పుడు వెంటనే రామ్దేవ్ గారిని కంట్రోల్ చేయడం జరిగింది. బాబు, ఇక్కడ అందరం వ్యాక్సిన్లు అవి తయారు చేస్తుంటే నువ్వు అర్జెంటుగా ఇది చేయడం బాగాలేదని చెప్పి. మొత్తం మీద రామ్దేవ్ గారు ఒక స్టెప్ వెనక్కేసి, కరోనిల్ అన్నది ఇమ్యూనిటీని పెంచడానికి మీకు బాగా పనిచేస్తుంది, మీరు దానికి తగ్గట్టుగా దీన్ని వాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఆ టైంలో ఒరిజినల్గా దాని ఉద్దేశం వేరే అయినా కూడా ఒక మెట్టు దిగి దీన్ని ఇలా వాడండి అని చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఎప్పుడు ఒక రకమైన ఫీలింగ్, అంటే వ్యాక్సిన్ మనందరం యూజ్ చేసినప్పటి నుండి అది ఒక డోసు అన్నారు, 2 డోసులు అన్నారు, తర్వాత 3 డోసులు అన్నారు, మొత్తం మీద డోసులు డోసులు పడ్డాయి. అలాగే కొంతమంది గుండెపోటుతో ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోవడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు కూడా ప్రతిసారి ఒక విమర్శ ప్రతి విమర్శ అన్నది జరుగుతూ ఉంది. ఎలా అంటే ఆయుర్వేదం ఒక మంచి లైఫ్ స్టైల్తో మీరు యూజ్ చేసుకుంటే సరిపోతుంది, మీకు అలోపతి అవసరమా అని రామ్దేవ్ గారు తన వాదనని ఎప్పుడు వినిపిస్తుండేవారు. 2022 ఆగస్టులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి బాగా కోపం వచ్చింది. ఈ ప్రచారం మరీ హద్దు దాటిపోతుంది, ఈ ప్రచారాన్ని మనం ఎలాగైనా కంట్రోల్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు ఫైల్ చేశారు. ఆ కేసులో వాళ్ళు ప్రధానంగా చెప్పింది ఏంటంటే, బాబా రామ్దేవ్ గారి అడ్వర్టైజ్మెంట్స్ని వాళ్ళు అందులో ఇవ్వడం జరిగింది. ఆ అడ్వర్టైజ్మెంట్లో క్లియర్గా ఏముందంటే, మీరు ఆయుర్వేదం వాడి హ్యాపీగా బ్రతకొచ్చు, మీరు అలోపతి వాడి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోని అవసరం లేదు అని చెప్పి అందులో క్లియర్గా అడ్వర్టైజ్మెంట్లో ఉండడం జరిగింది. అయితే దానిలో వేరే విషయాలను కూడా కొన్నింటిని చేర్చారు. అంటే ఎప్పుడెప్పుడు ఎవరేమన్నారు అన్న దాని గురించి. 2017లో ఆమ్లా జ్యూస్ టెస్టింగ్ జరిగినప్పుడు హరిద్వార్లో ఆయుర్వేదిక్ అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ చేశారు, దీని క్వాలిటీ అంత మంచిగా లేదు, అంటే ఆయుర్వేదిక్ ఉన్న క్వాలిటీ లేదు, కొంచెం సబ్ స్టాండర్డ్గా ఉంది అని చెప్పడం జరిగింది. అలాగే 2022 డిసెంబర్లో నేపాల్ వాళ్ళు పతంజలి ప్రొడక్ట్స్ని వాళ్ళ దేశంలోకి రాకుండా కంప్లీట్గా ఆపేశారు రాకుండా. ఎందుకంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ స్టాండర్డ్స్కి తగ్గట్టుగా ఈ ప్రొడక్ట్స్ లేవు అని నేపాల్ వాళ్ళు దాన్ని ఆపేయడం జరిగింది. సో ఇలాగా రకరకాల విమర్శల మధ్యలో బాబా రామ్దేవ్ గారికి supreme court వాళ్ళు నవంబర్ 2023లో ఏం చెప్పారంటే, ఆయుర్వేదిక్ అలోపతి మధ్య ఉన్న డిఫరెన్సెస్ గురించి ఇప్పుడు మాట్లాడిన అవసరం లేదు, కానీ మీరిచ్చే అడ్వర్టైజ్మెంట్లు తప్పు. ఎందుకంటే మీరు మీ ప్రొడక్ట్స్ని సప్లిమెంట్స్ అని చెప్తే పర్వాలేదు, కానీ అలోపతికి ఇవే సరైన రీప్లేస్మెంట్, అంటే అవి అవసరం లేదు, ఇవి వాడితే సరిపోతుంది అని మీరు చెప్పడం తప్పు అని supreme court చాలా క్లియర్గా చెప్పింది.
దాంతో రామ్దేవ్ గారు క్షమాపణ కూడా చెప్పారు. ఆ క్షమాపణని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయమన్నారు, అది అడ్వర్టైజ్మెంట్ కూడా చేశారు. అయితే మరలా supreme court లో వాళ్ళు ఏమన్నారంటే, మీరు చేసిన అడ్వర్టైజ్మెంట్ ప్రచారానికి ఎంత ఉంది, కానీ క్షమాపణ చెప్పేది ఎంత ఉంది అని అంటే, పాపం దాన్ని కూడా మళ్ళీ పెద్ద సైజులో ఇది చేసి క్షమాపణ చెప్పాల్సిన దీనికి. అంటే ఇందులో ఆయనకి భాగం లేదు, దానిలో వాటా లేదు, అందులో డబ్బులు లేవు. ఆయన ముఖ్య ఉద్దేశం బేసికల్గా ప్రజలు దీన్ని వాడితే ఆరోగ్యంగా ఉంటారు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పడానికి. అందుకని క్షమాపణ చెప్పడానికి ఆయన ఏమి వెనకాడలేదు. అయితే ఈ మొత్తం స్టోరీలో మనం ఇప్పుడు ముగించుకొని అసలు ఏంటి అన్నది మనం ఆలోచిస్తే, ఆయుర్వేదం, అలోపతి ఇవి రెండు ఒకదానికి ఒకటి రీప్లేస్మెంట్ అన్నది ఒకప్పటి పరిస్థితుల్లో ఉండేదేమో కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జరగదు. మారిపోయిన లైఫ్ స్టైల్, మనం తినే తిండి, మనం పీల్చే గాలి ఇవన్నీ ఒకప్పుడులా లేనే లేవు. ఇప్పుడు డాక్టర్ గారు లేకుండా జీవితం గడిచే పరిస్థితి మనకు లేదు. ఇప్పటికీ ఎవరైనా మన పెద్దవాళ్ళు అలా హ్యాపీగా బ్రతుకుతున్నారంటే వాళ్ళని చూసి మనం ఆనందించాలి తప్పితే మనకి అర్జెంటుగా ఇదే జరుగుతుంది అంటే నాకు బీపీ వస్తే నేను ట్యాబ్లెట్ వేసుకోకుండా అరటిపండు తింటాను లేదా ఆయుర్వేదిక్ మెడిసిన్ తింటాను, అది జరిగిపోద్ది అన్న స్టేజ్ని మనం ఎప్పుడో దాటేసాం. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం దేనికి ఆయుర్వేదం వేసుకోవాలి, దేనికి అలోపతి వేసుకోవాలి. ఆయుర్వేదిక్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మహా అయితే బాడీ హీట్ చేస్తుంది కొంతమందికి పడకపోతే, వాళ్ళు నీరు ఎక్కువగా తాగితే అది చాలా వరకు కాంపన్సేట్ అయిపోతుంది. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి వచ్చిన వ్యాధి బట్టి ఇది ఆయుర్వేదిక్తో తగ్గిపోద్ది అనుకుంటే ఆయుర్వేదిక్తో తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మీరు రోజు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదు, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ గురించి భయపడాల్సిన పని ఉండదు. అలా కాకుండా మీకు ఏదైనా ఒక ఖచ్చితమైన డౌట్ ఉండి ఇది డాక్టర్ దగ్గరికి వెళ్తే కానీ తీరదు అనుకునేది ఖచ్చితంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన టెస్ట్లన్నీ చేసుకొని దానికి తగ్గ మెడిసిన్ వాడితే కానీ మనిషి మామూలు అవడు. అంటే మనం చేయాల్సింది ఏంటంటే, ఈ డిబేట్లో మనం అనవసరంగా పాల్గొనాల్సిన అవసరం లేదు, అలాగని ఎవరిని తక్కువ చేసి చూడాల్సిన అవసరం కూడా లేదు. మనందరం ఈ మన లైఫ్ స్టైల్ని మంచిగా మెయింటైన్ చేస్తూ అవసరమైనప్పుడు వీటిని వాడుకుంటూ ఆరోగ్యంగా ముందుకు వెళ్ళడం అన్నది ఈ సమస్య నుంచి మనం నేర్చుకునేది. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.